Kollywood star comedian cum hero Santhanam ఇప్పుడు అనవసరంగా ఓ వివాదంలో చిక్కుకున్నాడు. ఇందులో అతను తప్పేమీ లేకపోయినా ప్రస్తుతం అందరీ వేళ్లు హీరో సంతానం వైపే చూపిస్తున్నాయి. తాజాగా తన సినిమా విషయంలో తలెత్తిన వివాదంపై హీరోనే స్వయంగా స్పందించాడు. హీరో సంతానం నటించిన తాజా చిత్రం డీడీ నెక్స్ట్ లెవెల్. గతంలో వచ్చిన డీడీ, డీడీ రిటర్న్స్ సినిమాలకు కొనసాగింపుగా ఈ మూవీ తెరకెక్కినట్లు తెలుస్తోంది. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఈ శుక్రవారం మే 16 న తమిళ్తో పాటు తెలుగు భాషల్లో ఒకేసారి రిలీజ్ కానుంది. తాజాగా సినిమా ప్రమోషన్లలో భాగంగా ఒక పాటను రిలీజ్ చేశారు మేకర్స్. అయితే ఇందులో శ్రీనివాస గోవింద పాటని పేరడీ చేయడం వివాదానికి దారితీసింది. దీనిపై హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. ముఖ్యంగా ఈ పాటని వెంటనే తొలగించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమా పాటపై పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. ఇప్పుడీ వివాదంపై హీరో సంతానం స్పందించాడు. తాజాగా జరిగిన Press Meet లో అతను మాట్లాడుతూ, తిరుమల శ్రీవారిని మేం అవమానించలేదు. సెన్సార్ బోర్డ్ నిబంధనల మేరకు సినిమా తీశాం. రోడ్డు మీద పోయే ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి మాట్లాడుతారు. అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పుకొచ్చాడు. కాగా తిరుమల శ్రీవారికి సంబంధించిన శ్రీనివాస గోవింద అంటూ సాగే పాట తెలియని వారుండరు. అయితే ఈ గీతాన్ని డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమా కోసం పేరడీ చేశారు. పార్కింగ్ డబ్బులు గోవింద, పాప్ కార్న్ ట్యాక్స్ గోవింద అంటూ సినిమా పదాలతో పేరడీ చేశారు. ఇప్పుడు దీనిపైనే హిందూ భక్తులు మండిపడుతున్నారు. పాటని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తున్నాయి. మరి ఈ వివాదం ఎంతదాకా వెళుతుందో చూడాలి. పర వార్రావముక్కులం పధిల్ కల్ల మూతి అతు వికారంగా నవ్వుతున్న ముఖం. Devils double next level press meet hashtag shorts https t.co/3M0R5WD3P #FridayFacts #Santhanam #Devils double next level press meet #DD next level #Arya pic.twitter.com/np9M1FM1LC Friday Facts @FridayFacts_ May 13, 2025. ఇక డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమా విషయానికి వస్తే, ప్రేమ్ ఆనంద్ తెరకెక్కించిన ఈ మూవీలో సంతానం రివ్యూయర్ గా నటిస్తున్నాడు. గీతికా తివారీ హీరోయిన్ గా నటిస్తోంది. గౌతమ్ వాసుదేవ్ మేనన్, సెల్వ రాఘవన్, నిళల్గల్ రవి, కస్తూరి శంకర్, రెడిన్ కింగ్స్లే, యషికా ఆనంద్, రాజేంద్రన్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. మరిన్ని సినిమా కథనాల కోసం క్లిక్ చేయండి.